సో హలో గాయస్, నేను Mohan Reddy, welcome back to Fast Wheels. Present నేను ఎల్బీ నగర్ దగ్గర ఆటో నగర్లో ఉన్నాను. ఇది కార్ అండ్ బైక్ షోరూమ్. ఇది మహీంద్రా ఫస్ట్ చాయిస్ వాళ్ళది. ఇక్కడ యూజ్డ్ కార్స్ చాలా తక్కువ ధరలో ఉంటాయి. ఈవెన్ మనకు స్టార్టింగ్ 3 lakhs నుంచి 50 lakhs వరకు కార్స్ అవైలబుల్ ఉంటాయి. అండ్ 2016 మోడల్ నుంచి 2024 మోడల్స్ వరకు కార్స్ అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ వెహికల్స్ ఎంత ప్రైస్ ఉన్నాయి, వాటి గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. మనతో పాటు ఎంప్లాయీ మూర్తి గారు ఉన్నారు. హలో అండి.
హాయ్, నమస్తే అండి.
సార్ నమస్తే. ఇప్పుడు మన కార్ అండ్ బైక్లో ఏ కార్స్ ఉంటాయి?
కార్ అండ్ బైక్స్లో మనకి మల్టీ బ్రాండ్ వైడ్ రేంజెస్ ఉంటాయి. మారుతి నుంచి ఈవెన్ మహీంద్రా, టాటా అన్ని వెహికల్స్ ఉంటాయండి.
ఓకే, ఇక్కడ మీ బోర్డు కార్ అండ్ బైక్ ఉంది కదా?
అవునండి.
సో ఏంటి కార్ అండ్ బైక్ అంటే?
కార్ అండ్ బైక్ స్టోర్ అనేది మహీంద్రా వాళ్ళు మహీంద్రా ఫస్ట్ చాయిస్ నుంచి తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
ఓకే, సో అన్ని కార్స్పై 2 years బట్టి వారంటీ ఉంటుందా?
ఎస్, అవునండి, 2 years వరకు వారంటీ ఉంటుంది.
ఓకే, Super.
అన్ని multi brand cars. Yes.
Murthy గారు, ఇప్పుడు కార్ అండ్ బైక్లో కార్స్ మరి ఎలాంటి కండిషన్లు ఉంటాయి?
ఎస్, చెప్పండి. ఆ కార్స్ మన దగ్గర నాన్ యాక్సిడెంటల్, నాన్ ఫ్లడెడ్ ఉంటాయండి.
Okay,
And with 140 point check points ఉంటుంది. అండ్ వారంటీతో ఇస్తాం.
విత్ 2 years warranty.
2 years వారంటీతో ఇస్తాం.
ఇప్పుడు 140 క్వాలిటీ చెక్ పైన మీరు చెక్ చేస్తారు కదా, ఏమేమి చెక్ చేస్తారు?
అవునండి. మీ వెహికల్స్ తీసుకునేటప్పుడు కస్టమర్స్ నుంచి 140 పాయింట్ చెక్స్ ఉంటాయి కదా, ప్రతి ఒక్కటి ఇంజిన్ గేర్ బాక్స్ చూస్తాము, గేర్ బాక్స్ చూస్తాం, చుట్టూ వెహికల్స్ యాక్సిడెంట్స్ అయిందా లేదు చూస్తాం. If it is flooded, ఎందుకంటే హైదరాబాద్ రైనీ సీజన్లో చాలా వెహికల్స్ కూడా ఫ్లడ్ అవుతూ ఉంటాయి కదా, నీటిలో మునుగుతూ ఉంటాయి. అలాగే ఏమైనా జరిగినంటే అలాంటి వెహికల్స్ చెక్ చేస్తాం. అలాంటి వెహికల్స్ ఏం లేకుండా ఉన్న వెహికల్స్ని ఇక్కడ సర్టిఫై చేసి కస్టమర్కి బెస్ట్ ప్రైస్లో మన వెహికల్ సేల్ చేస్తాం.
ఓకే, ఇప్పుడు మీరు 2 years పాటు వారంటీ ఇస్తున్నారు కదా, ఆ 2 yearsలో ఏమేమి వర్తిస్తుంది?
ఎస్, అవునండి. దీంట్లో మీకు ఇంజిన్ మేజర్ పాయింట్ ఒకటి, ప్లస్ గేర్ బాక్స్, దానికి సంబంధించిన మా దగ్గర అన్ని బుక్లెట్లో ఉంటుందన్నమాట, వారంటీ పాలసీలు ఉంటుంది, అవన్నీ కవర్ అవుతాయి దాంట్లో వచ్చినప్పుడు.
ఓకే, ఎప్పుడు స్టార్ట్ చేశారు sir car and bike showroom ఇక్కడ?
కార్ అండ్ బైక్ షోరూమ్ మేము లాస్ట్ 1.5 month back అండి స్టార్ట్ చేసాం మేము. యా, మే.
ఓకే, ఇప్పుడు హైదరాబాద్లో ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి?
హైదరాబాదు ఇదే ఫస్ట్ స్టోర్ అండి, ఇదే ఫస్ట్ సెలెక్ట్ స్టోర్ అనమాట.
అవునా?
ఇదే ఫస్ట్ స్టోర్ మనకి టోటల్ తెలంగాణలో.
ఓకే, అవునా?
అవునండి.
ఇప్పుడు ఎవరైనా కారు పర్చేజ్ చేయాలంటే సో మీ దగ్గర ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుందా?
ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుందండి. If it is profile అంటే బ్యాంక్ వాళ్ళు చూస్తారు కదా సిబిల్ స్కోర్ అని, if it is more than 750 ఉందనుకోండి వాళ్ళకి అరౌండ్ 90% వరకు అప్రూవ్డ్ అవుతుంది బ్యాంక్ నుంచి.
ఓకే, 90% వరకు.
ఎస్ ఎస్,
రైట్ సార్. ఇప్పుడు ఏ ఏ కార్స్ ఉన్నా ప్రైస్ చెప్పాలి, ఓకేనా?
యా.
రైట్ సార్, చెప్పండి మరి స్టార్టింగ్ 3 lakhs చెప్పారు కదా?
యా.
సో 3 lakhs ఉన్నాయా కార్సు?
3 lakhsలో ఉందండి. ఇది ప్రజెంట్ మన దగ్గర రెనాల్ట్ క్విడ్ వెహికల్ ఉంది, RXL 2016 model. మనకి మంచి కండిషన్లో ఉంది. 3 లక్షలకి ఈ వెహికల్ వస్తుంది మనకి ఇప్పుడు.
3 lakhsలో వస్తుందా?
అవునండి.
మోడల్ అండి?
మోడల్ 2016 అండి, 2016 మోడల్.
పెట్రోల్ వెహికల్ కదా?
Petrol vehicle, RXL.
So guys, ఇది రెనాల్ట్ క్విడ్. లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. కార్ రిపేర్ ఏముండవు కదా?
ఆ కార్ రిపేర్స్ ఏమి ఉండవండి.
ఓకే.
యా, ప్రైస్ 3 లక్షలండి.
3 లక్షలు. సో ప్రైస్ నెగోషియబుల్ కదా?
అవును, స్లైట్లీ నెగోషియబుల్ అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి ఆల్టో 800 VXI అండి, 2017 మోడలు. ఓకే, ప్రైస్ వచ్చేసి మనకి 3,20,000 రూపాయలు అవుతుంది.
సో 3,20,000.
అవునండి, 2017 మోడల్ అండి.
2017 మోడల్ అండి. సో వెహికల్ బాగానే ఉంది, చాలా బాగుంది. సో ఎవరికైతే మనకు 3.2 బడ్జెట్లో కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. చూడొచ్చు, కార్ ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది.
3,20,000 అండి. ఇది స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇది మారుతి బెలోనో డెల్టా 2019 మోడలు. మనకు ప్రైస్ వచ్చేసి 4,50,000 అండి.
సో ప్రైస్ నెగోషియబుల్ అండి?
Slightly negotiable.
Okay. ఎలా ఉంది sir car condition?
Vehicle condition బాగుందండి.
అవునా?
Yeah, Hyundai i20 Active 2018 model. మనకు వెహికల్ ప్రైస్ వచ్చేసి 5,85,000.
ఇప్పుడు చూపించిన అన్ని కార్స్ ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటాయి.
మోడల్ వచ్చేసి Mahindra XUV300 W8 optional అండి. ఇది టోటల్ మనకి ఇది 2021 లేటెస్ట్ మోడల్, ఎక్సలెంట్ ఉంది వెహికల్ ఇది. మీకు జస్ట్ ఇది కిలోమీటర్స్ 18,000 కిలోమీటర్ తిరిగింది.
అవునా?
Genuine kilometre, non accidental, non flooded.
So Mahindra XUV300 లోపల ఇంటీరియర్ చూడొచ్చు. ఇది AMT automatic. So 2021 model. So ఎవరికైతే ఆటోమేటిక్ కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు. సో రేర్ సీట్స్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. సార్ వేరేంటి పెట్రోలా?
ఇది పెట్రోల్ అండి, W8 auto gear shift.
చెప్పండి ఎంత ప్రైస్ వస్తుంది?
ఇది మనకి ప్రైస్ 11,25,000 అండి.
11,25,000.
యా, ఎక్సలెంట్ కండిషన్ ఉంది.
ఓకే.
ఎస్,
ఇంకా న్యూ కార్ ఎంత కాస్ట్ ఇది?
ఇది 17 lakhs change అండి, on road price 17 lakhs పైన ఉంది.
7. okay. సో నెగోషియబుల్ ఉంటుందా?
Slightly negotiable.
So guys, వీళ్ళ దగ్గర Mahindra XUV400 electric cars available ఉన్నాయి. వీటి ప్రైస్ గురించి తెలుసుకుందాం. చెప్పండి ఏ మోడల్ అది?
ఇది మనకి 2023 మోడల్ అండి, just 1 year old vehicle. Okay, just 9,000 తిరిగింది, 9,000 కిలోమీటర్ తిరిగింది.
Mahindra XUV400 electric car లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. సో కార్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, కొత్త కార్లా కనిపిస్తుంది నాకు. సో XUV400 electric car లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఏమిటి ఇది?
పవర్ స్టీరింగ్ ఉంది, పవర్ విండోస్ ఉంది, reverse camera, stereo system with audio controlling. Yeah, ఇదే సేమ్ వెహికల్ మీకు కొత్త వెహికల్ అయితే 21 lakhs change ఉందండి. ఇప్పుడు మనకి ఇది 18 lakhsకి మనకు వస్తుంది.
18 lakhsలో వస్తుందా?
అవునండి.
సార్ ఇది ఎలక్ట్రిక్ కార్ కదా, ఎంత వస్తుంది బ్యాటరీ?
ఎలక్ట్రిక్ ఇది బ్యాటరీ మనకి ఫుల్ ఛార్జ్ వచ్చేసి 300 కిలోమీటర్స్ మనకి చూపిస్తుంది డిస్ప్లేలో.
ఫుల్ ఛార్జ్ పెట్టుకుని 300 కిలోమీటర్ మనం డ్రైవ్ చేయొచ్చు హ్యాపీగా.
ఓకే. సో వారంటీ ఏముంటుంది?
వారంటీ కంపెనీ నుంచి వస్తుందండి, డైరెక్ట్ వారంటీ. ఇది మనకి 7 ఇయర్స్ ఉంటుంది. ప్లస్ ఇది అన్రిజిస్టర్డ్ వెహికల్. హైలైటెడ్ అంటే అన్రిజిస్టర్డ్ అండి. ఇప్పుడు ఎవరు మీరు కొన్నా మీరు ఫస్ట్ ఓనర్ అవుతారు ఈ వెహికల్కి.
అవునా?
ఎస్.
ఇది కూడా ఎలక్ట్రిక్ కారే. సో ఇది చెప్పండి సార్, ఏ మోడల్ ఇది?
ఇది 2023 మోడల్, 1 year old. ఇప్పుడు మనకి ఇది కొత్త వెహికల్ తీసుకుంటే 21 ల్యాక్స్ చేంజ్ ఉంది. ప్రజెంట్ జస్ట్ 18 ల్యాక్స్కి వస్తుంది ఇది.
18 ల్యాక్స్లో వస్తుందా?
ఎస్.
సో గాయస్ చూడొచ్చు, జస్ట్ 1 ఇయర్ ఓల్డ్ మాత్రమే. కార్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది.
యా, ఇది మనకి XUV300 W8 optional manual vehicle ఇది.
సో గాయస్ 25,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. కారు చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది.
అండ్ 2021.
21 మోడల్.
అవును, పెట్రోల్.
ఓకే, పెట్రోలేనా? సో Mahindra XUV300 లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. సార్ ఏమిటి మాన్యువల్ అది?
మాన్యువల్ అండి.
సో ఇది manual vehicle. So power steering, power windows ఇవే ఉంటాయి. టచ్ స్క్రీన్ కూడా ఉంది అందులో.
ఎస్.
సో గాయస్ లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది.
ఇది ప్రైస్ మన కొత్త వెహికల్ వస్తే 17 ల్యాక్స్ చేంజ్ ఉంది. ఇప్పుడు మనకి ఇది 11,50,000కి వస్తుంది.
ఎంతైనా ప్రైస్?
11 ల్యాక్ 11,50,000 అండి. Hyundai Grand i10 Asta model, 2013 model, vehicle good condition ఉంది. మనకు వెహికల్ ప్రైస్ వచ్చేసి 3,70,000 డీజిల్. ఇది Mahindra XUV300 W8 optional కూడా ఇదండి. 2020 మోడల్, 25,000 కిలోమీటర్ తిరిగింది.
ప్రైస్ అండి?
మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండ్ డ్యూయల్ టోన్ అండి ఇది.
ప్రైస్ అండి? అవును,
ప్రైస్ మనకి ఇది సేమ్ న్యూ వెహికల్ తీసుకుంటే 17,50,000 అవుతుంది. మనకి ఇది 11,50,000కి వస్తుంది.
ప్రైస్ నెగోషియబుల్ కదా?
స్లైట్లీ నెగోషియబుల్ అండి.
సో గాయస్ ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో కారు పర్లేదు, బాగానే ఉంది. మూర్తి గారు thank you so much అండి స్పెండింగ్ టైం.
Thank you, thank you అండి. Thank you so much. Welcome.
So ఒకసారి అడ్రస్ చెప్తారా?
ఇది మనకి ఎల్బీ నగర్ దగ్గరలో ఆటో నగర్ ఇండస్ట్రియల్. మనకి ఇది మొత్తం ఆటో నగర్ అనేది అందరికీ తెలుసు అండి. దగ్గరలో మన షోరూమ్ ఇది.
సో గాయస్ ఇది ఎల్బీ నగర్ దగ్గర ఉంటుంది, ఆటో నగర్ ఏరియా. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. సో కార్ అండ్ బైక్స్లో చాలా జెన్యున్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అన్ని కార్స్ పై ఫైనాన్స్ ఆప్షన్ అవైలబుల్ ఉంటుంది. సో ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.